హాయ్ అండి, అందరికీ బలాన్ని ఇచ్చే అటుకుల పాలు ఎలా తయారు చేద్దామో చూద్దామా. చూడండి, ఫస్ట్ ఒక గ్లాస్లో అటుకులు పోసేసుకోండి కావాల్సినన్ని. తర్వాత పచ్చి కొబ్బరి కానీ ఎండు కొబ్బరి కానీ తురిమేసుకొని వేసుకోండి. పచ్చి కొబ్బరి అయితే చాలా బాగుంటుంది. తర్వాత యాలకులు దంచి కొంచెం వేసేసుకోండి. తరువాత నేనైతే బెల్లం వేస్తున్నాను. మీకు ఇష్టమైతే పంచదార కానీ బెల్లం కానీ డేట్ సిరప్ కానీ వేసుకోండి డైట్లో ఉన్నవాళ్ళు. కొన్ని డ్రై ఫ్రూట్స్ వేసుకోండి. నేను కాజు ఒక్కటే వేసాను, మీరు బాదం, పిస్తా ఇంకా ఎన్ని రకాల డ్రై ఫ్రూట్స్ ఉన్నా వేసుకోవచ్చు. కొన్ని మామూలు ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు, యాపిల్, బనానా, వాటర్ మెలూన్ లాంటివి. తర్వాత కాగిన పాలు పోసేసేయండి. కొంచెం వేడి మీద పోస్తే చాలా బాగుంటుంది. ఇది బ్రేక్ఫాస్ట్గా వాడుకోవచ్చు. పిల్ల తల్లులకి పాలు బాగా పడతాయి. చిన్న పిల్లలు, ఆడపిల్లలకి ఇస్తే పీరియడ్స్లో ఉన్న వాళ్ళకి నడుముల నొప్పులు రాకుండా ఉంటాయి. రోజు తప్పకుండా ఇలాంటిది ఒక గ్లాస్ ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching my video.